Hello అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. గోంగూర వేసి ఎగ్ కర్రీ చేశాను. ఎప్పుడు టమాటాలు అవి కాకుండా కొంచెం లైట్ మసాలాతోటి gongura curry చేశాను. దానికి గాను గోంగూర కడిగి స్టవ్ మీద ఒక బాండల్లో పెట్టి స్టవ్ మీద వేసి ఒక పక్క గుడ్లు వేశాను ఉడకబెట్టేదానికి. ఇప్పుడు గోంగూరలో కూరకు సరిపోయే అన్ని పచ్చిమిర్చి, ఒక టమాటా వేశాను. ఇవి మెత్తగా కొంచెం ఉడికి ఊరికినే ఉడికిపోతాయండి, పెద్దగా నీళ్ళు కూడా వేయాల్సిన పని లేదు. కొంచెం కడిగిన చెమ్మతోనే ఉడికిపోతుంది. దీనికి గాను దా దాల్చిన చెక్క, లవంగ, రాతి పువ్వు, కరివేపాకు, బిర్యానీ ఆకు. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఈ మసాలా దినుసులు వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వే వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. కొంచెం పసుపు, అల్లం పేస్ట్ ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను ఇందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా కొంచెం బాగా ఎగ్గుకంతా పట్టేటట్టు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆ ఉడికించుకున్న గోంగూరని పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. మిక్సీలో వేసి అది ఇందులో వేసేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను.
ధనియా పొడి ఒక స్పూను, జీరా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించి కొద్దిసేపు ఉడికించుకున్నామంటే కూర ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. Thank you. చూస్తున్నందుకు ధన్యవాదాలు.